Mohammed Siraj India England మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో the real hero. ఐదు టెస్టు మ్యాచ్లు ఆడిన ఏకైక పేసర్ సిరాజ్ మాత్రమే. బ్యాటింగ్కు అనుకూలంగా ఉండే పిచ్లపై కూడా తన బౌలింగ్తో వికెట్లను పడగొట్టి అందరినీ ఆకట్టుకున్నాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓవెల్ టెస్టులో సంచలనం సృష్టించాడు. అవుట్ స్వింగ్, యార్కర్ బాళ్లతో ప్రత్యర్థులకు చుక్కలు చూపించాడు. ఇంగ్లాండ్ గెలవడానికి కేవలం ఆరు పరుగులు మాత్రమే మిగిలిన టైంలో చివరి వికెట్ తీసి ఇండియాకు చారిత్రక విజయాన్ని అందించాడు. అలాగే ఐదు వికెట్ల హౌల్ను కూడా పూర్తి చేసుకున్నాడు. బుమ్రా, సిరాజ్ ఈ ఇద్దరు మెయిన్ పేసర్లతో టీమిండియా ఈ సిరీస్ను మొదలుపెట్టింది. కానీ వర్క్లోడ్ కారణంగా బుమ్రా కేవలం మూడు మ్యాచ్లను మాత్రమే ఆడతాడని ముందే ప్రకటించారు. బుమ్రా లేకపోవడంతో ఒక రకంగా చెప్పాలంటే భారమంతా సిరాజ్ పైనే పడింది. మిగతా పేసర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళంతా ఇప్పుడిప్పుడే టీంలోకి వస్తున్నారు. మొదటి టెస్టులో ఐదు వికెట్ల హౌల్ సాధించిన బుమ్రా ఆ తర్వాత మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. ప్రస్తుతం ఆడుతున్న మూడు ఫార్మాట్లలో టీమిండియాకు బుమ్రా, సిరాజ్ ఇద్దరు కీలక పేసర్లు. కానీ బుమ్రా గాయాలతో ఎన్నో మ్యాచ్లకు దూరమయ్యాడు. ముఖ్యంగా ఈ టెస్ట్ సిరీస్లో వర్క్ లోడ్ అంటూ కేవలం మూడు మ్యాచ్లను మాత్రమే ఆడాడు. ప్రస్తుతం బుమ్రా కంటే సిరాజ్ ఒక అడుగు ముందే ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. ఫిట్నెస్ పరంగా చూసుకుంటే సిరాజ్ బుమ్రాను మించినవాడే. సిరాజ్ ఇప్పటి వరకు గాయాలతో మ్యాచ్లకు దూరం అవ్వలేదు. గత ఐదేళ్లుగా తాను సెలెక్ట్ అవుతున్న ప్రతి టెస్ట్ మ్యాచ్ను ఆడుతూనే ఉన్నాడు. వర్క్లోడ్ అంటూ ఏనాడు కూడా మ్యాచ్లకు దూరం అవ్వలేదు. నూట ముప్పై ఐదు నుండి నూట నలభై స్పీడ్తో బౌలింగ్ చేస్తూ ఒక్కో సిరీస్లో రెండు వందల ఓవర్లు వేస్తున్నాడు సిరాజ్. ఇలా రోజురోజుకి తన ప్రదర్శనతో టీం విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఒకప్పుడు టీమిండియా కష్టాల్లో ఉంటే బుమ్రా ఉన్నాడులే అని అందరూ అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు బుమ్రా లేకపోతేనేం సిరాజ్ ఉన్నాడులే అన్న నమ్మకాన్ని తన ఫ్యాన్స్ నుంచి సాధించాడు సిరాజ్.